కడప జిల్లా సిద్ధవటం అటవీ ప్రాంతంలో అరుదైన పక్షి కలివికోడి కోసం రెండు దశాబ్దాల నుంచి పరిశోధనలు సాగుతూనే ఉన్నాయి. తాజాగా ఆ పక్షి శబ్దం వినిపించినట్లు కొందరు శాస్త్రవేత్తలు గుర్తించారు. కలివికోడి కోసం పరిశోధన చేస్తున్న పరిశోధకులు హరీష్ తంగరాజ్ ఓ ప్రాంతంలో ఒక దట్టమైన పొదలో నుంచి పక్షిని ఎగరగొట్టారు. అది ఎగిరిన తీరు, వెనక భాగం చూసి కలివికోడిగా అనుమానించారు. అదే రోజు సాయంత్రం పరిశోధక బృందం రికార్డింగ్ పరికరాలను ఏర్పాటు చేసింది. ఆ రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు టార్చుతో నడుస్తోన్న సమయంలో ప్రత్యేకమైన రెండు చోట్ల పిలుపు వినిపించింది. ఇలా మూడుసార్లు పునరావృతం కాగా దాన్ని మర్లిన్ బర్డ్ యాప్లో రికార్డ్ చేశారు. తర్వాత రోజుల్లోనూ చెట్ల నుంచి ప్రత్యేకమైన పిలుపు వినిపించింది. ఇలా మూడుసార్లు పునరావృతం కాగా దాన్ని మెర్లిన్ బెర్డా యాపిల్ రికార్డ్ చేశారు. తర్వాత రోజుల్లోనూ పిలుపులు వినిపించాయని బృందం తెలిపింది. ప్రత్యక్షంగా కానీ ఫోటోలు కానీ లభించలేదని చెబుతున్నారు. ఇదంతా శ్రీలంక మల్లేశ్వర అభయారణ్యం ప్రాంతంలో వెలుపల జరిగినట్లు బృందం అంటోంది. కడప జిల్లాలో నల్లమల, శేషాచలం కొండలు కలిసే బద్వేలు ప్రాంతాన్ని లంకమలగా పిలుస్తున్నారు. ఈ ప్రాంతంలోనే సరిగ్గా ఇరవై ఏళ్ల కింద చివరిసారిగా కలివికోడి కనిపించింది. రాత్రిళ్లు మాత్రమే తిరిగే పక్షి కావడంతో నిశాచర పక్షి అని పిలుస్తారు. దీని కూత ట్విక్ టూ ట్విక్ టూ అన్నట్లుగా వినిపిస్తుంది. దాదాపు రెండు వందల మీటర్ల దూరం వరకు శబ్దం వినిపిస్తుంది. కలివికోడి జాతి పూర్తిగా అంతరించిపోయిందని పక్షి శాస్త్ర నిపుణులు తేల్చగా శేషాచలం అడవుల్లో ఉన్నట్లు తాజా పరిశోధనలు స్పష్టం చేస్తున్నాయి. కడప జిల్లా కొండూరు సమీపంలోని చిట్టడవుల్లో వీటి జాడ కనిపించడంతో లంకమల్లేశ్వర అభయారణ్యం పేరిట మూడు వేల ఎకరాలను ఇరవై ఎనిమిది కోట్లతో సేకరించి నూట డెబ్బై ఏడు కెమెరాలతో పరిశోధకులు అన్వేషిస్తున్నారు. గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యాభై కోట్ల వరకు వెచ్చించి రెండేళ్ల పాటు అలుపెరగని ప్రయత్నాలు జరిపినా ఫలితం కనిపించలేదని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం జువాలజీ విభాగం గతంలో వెల్లడించింది. ఈ పక్షి తొలిసారిగా పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పెన్నానది పరివాహక ప్రాంతంలో కనిపించింది. థామస్ జర్దాన్స్ మొదటిసారి దీన్ని కనుగొన్నట్లు తెలుస్తుండగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరి ఐదున రెడ్డిపల్లెవాసి చిన్న ఐతన్న ఈ పక్షిని పట్టుకుని అటవీ అధికారులకు అప్పగించారు. దీంతో ఐతయ్యను వాచర్గా గుర్తించి అటవీశాఖ ఉద్యోగం ఇచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల రెండు వరకు తిరుపతి ఎస్వీయు జంతుశాస్త్ర విభాగం పరిశోధకుల బృందం అన్వేషణ చేసింది. రెండు వేల రెండులో ముంబై న్యాచురల్ హిస్టరీ సొసైటీ కలివికోడి పాదముద్రను, కూతను రికార్డ్ చేసింది. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం, Royal Society for Protection of Birds సహకారంతో దీన్ని రికార్డు చేశారు.